సికింద్రాబాద్ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సనత్ నగర్ నియోజకవర్గంలోని రామ్ గోపాల్పేటలో త్రికాల మనోజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏఐసీసీ కార్యదర్శి, సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమ హాజరయ్యారు. విజయోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన ప్రజలందరికీ చేరువగా అందించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. గత ప్రభుత్వాలు సంవత్సరాల తరబడి పరిపాలించినప్పటికీ కాంగ్రెస్ ఏడాదిలో అందించిన పాలన అందించలేకపోయారని దుయ్యబట్టారు. కాంగ్రెస్కి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతాలకి తెరలేపుతున్నాయని ఆమె విమర్శించారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కృషి, సోనియా గాంధీ త్యాగం మూలంగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని గుర్తు చేశారు. సనత్ నగర్ నియోజకవర్గంలో కబ్జాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బందులకి గురిచేసే నాయకులను కాంగ్రెస్ పార్టీలో చోటు లేదని స్పష్టం చేశారు.
వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ చాలామంది ఇది ప్రజాపాలన అంటున్నారు, స్ట్రీట్ వెండర్స్ని ఇబ్బందులు పెట్టుకుంటున్నారు, ఇది ప్రజాపాలన ఎట్లయితుంది అని ప్రశ్నిస్తున్నారు. దానికి మీరు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళకి లైసెన్స్ లాగా ఇచ్చారు, వెండింగ్ జోన్స్ అని పెట్టారు.
వాళ్ళని తొలగిస్తున్నారు.
వా అట్లాంటి వాళ్ళని రోడ్డు మీద పొట్టకూలి ఇది చేసుకునే వాళ్ళని జరుపుతున్నారు. దానికి మీరు
నేను మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఈ ఈ రోజున మధ్యాహ్నమే దీని గురించి నేను కూడా యాక్షన్ తీసుకున్నాను. మొత్తం ఒక మార్చ్ చేసి అందరూ ఎఫెక్టెడ్ ఎవరైతే ఉన్నారో అందరితో మార్చ్ చేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి అక్కడ కూర్చుని అదంతా సమాధానం అయిన తర్వాతే బయటకు రావడం జరిగింది. ఇది ప్రకాష్ నగర్ బేగంపేటలో అయింది. ఇది కరెక్టే. As a as a civil society person నాది కూడా ఎన్జిఓ ఉండే, నేను కూడా ముందర ఇలాంటి వాటి గురించి ఫైట్ చేశాను పాలిటిక్స్లో వచ్చిన తర్వాత కూడాను. ప్రజలకి రోడ్డు మీద నడిచే హక్కు ఉంది, ఫుట్పాత్ మీద హక్కు ఉంది. అలాగే అక్కడ చేసుకున్న బిజినెస్ వాళ్ళకి కూడా వాళ్ళ బిజినెస్ మీద కూడా హక్కు ఉంది. రెండు హక్కుల్ని బ్యాలెన్స్ చేసి వెళ్ళటమే గవర్నెన్స్ అంటే, అంటే ప్రజాపాలన అంటే. ఇప్పుడు బేగంపేటలో అయిన సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ ఏవైతే అక్కడ ఎన్క్రోచ్మెంట్ అయినప్పుడు వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని బ్రేక్ చేయడం జరిగింది. అది బ్రేక్ చేయకూడదు కదా, మీరు రూల్స్ ఫాలో చేయండి, నోబడి స్టాప్స్. మీరు ఖచ్చితంగా రూల్స్ ఫాలో చేయండి. You make sure that citizens are not affected. వాళ్ళ కోసం మీరు ఎంక్రోచ్మెంట్ తీసేయండి, అదంతా చేయండి. కానీ పేదవాడిని అటాక్ చేయొద్దు, పేదవాళ్ల సామాన్ని డిస్ట్రాయ్ చేయొద్దు. ప్రజాపాలన అంటే పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, వృద్ధుల కోసం, సిటిజన్స్ కోసం, హక్కుల కోసం. ఈ హక్కులు అయ్యేటప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి అనేది మా ప్రయత్నం. మా మాకు ఇన్స్ట్రక్షన్స్ కూడా అవే.
మీరు చెప్పేది ఇక్కడ వరకు ఇది ఉంది, కానీ జిహెచ్ఎంసీ మొత్తం పరిధిలో కూడా ఈ తొలగించుళ్ళు అనేటివి జరుగుతూ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు already సికింద్రాబాద్ alpha station alpha station రోడ్లో తొలగించారు, మళ్ళీ పెట్టుకున్నారు. పబ్లిక్ హాకర్స్ది కొంతమంది పబ్లిక్ ఏమంటున్నారంటే లోపు అండర్స్టాండింగ్ అయిపోతే పెట్టుకోవచ్చు,
ఇది ఇది పదేళ్ల నుంచి నడుస్తున్న పద్ధతి కాదండి.
సామాన్యుడిని పొట్ట కొడుతున్నారు పెద్దవాళ్ళది.
మీరు కూడా చూస్తున్నారు, మీరందరూ చూస్తున్నారు. హైదరాబాద్లో ఒక మార్పు మీకు కూడా కనిపిస్తుంది. రూల్స్ ఫాలో చేయడం జరుగుతుంది. రూల్స్ ఫాలో చేయలేని అలవాటు లేని వాళ్ళకి ఇది ఇబ్బందికరంగా ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, రూల్స్ ఫాలో చేస్తున్నప్పుడు కూడాను పేదవాళ్ళది, గరీబోడిని అటాక్ చేయదు, వాళ్ళ వాళ్ళ సామాన్ని డిస్ట్రాయ్ చేయదు. ఇది సంజోతా వాళ్ళు మీరు అంటున్నారు చూడండి, ఏదో ఒక అండర్స్టాండింగ్ వచ్చి అలా అది కాదు. It follow the rules with humanity. దాంట్లో తప్పలేదు కదా. మానవత్వంతో మీరు రూల్స్ చేయండి, ఏంటి తప్పు దాంట్లో? పోలీస్ వాళ్ళకి, ట్రాఫిక్ వాళ్ళకి, జిహెచ్ఎంసీ వాళ్ళకి అందరికీ మా రిక్వెస్ట్ అదే, మానవత్వం ప్లస్ రూల్స్.
జిహెచ్ఎంసీ వాళ్ళే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చారు ఫుట్పాత్ మీద కొన్ని వ్యాపారాలు చేసుకోవడానికి.
అవును అవును,
అట్లాంటి వాటిని కూడా తొలగిస్తున్నారు.
లేదు లేదు ఎక్కడైతే అలా అయింది. ఇప్పుడు మా మా కాన్స్టిట్యువెన్సీ గురించి చెప్పాలి అంటే రామ్ గోపాల్పేటలో ఇప్పుడే నా మనకి కేసు వచ్చింది. సింధీ కాలనీలో త్రీ ఫిఫ్టీ పీపుల్కి పర్మిషన్స్ ఉన్నాయి, వాళ్ళు చేసుకున్నారు. ఎక్కడైతే కరెక్టో అక్కడ నేను కూడా పోరాడతా, మా అందరి కాడ కూడా పోరాడుతుంది. And also I'm sure police వాళ్ళు కానీ, జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, ట్రాఫిక్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. ఎక్కడైతే అవ్వట్లేదో, చాలా కొన్ని చోట్ల చాలా కొన్ని చోట్ల అవ్వట్లేదో అక్కడ కూడా మేము వెళ్ళి పర్సనల్గా వాటిని సాల్వ్ చేస్తున్నాం. అక్కడ కూడా స్పందన కరెక్ట్గా వస్తుంది. మాకు ఇప్పుడు బేగంపేట్ కేసు ఎక్కడైతే ఆ వస్తువులన్నింటినీ డ్యామేజ్ చేశారన్నారు, రేపు పొద్దున పదింటికి ఆ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఆ వస్తువులన్నీ ఎవరెవరైతే హాకర్స్ ఉన్నారో వాళ్ళకి వాపసు ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు ఎర్న్ చేసేవాళ్ళు, వాళ్ళు ప్రతిరోజు సంపాదించుకోవాలి, ఇంటికి తీసుకెళ్ళాలి డబ్బులు. వాళ్ళ సామాన్లు మీద తీసేసుకుంటే మరి వాళ్ళు ఎట్లా బతికేది? కాబట్టి అది చెయ్యాలి, at the same time rule కూడా ఫాలో చేయాలి, ట్రాఫిక్ అండ్ జిహెచ్ఎంసీ రూల్స్ కూడా ఫాలో చేయాలి. ఈ రెండింటిని ఫాలో చేస్తూ ముందరకెళ్తాం.
ప్రత్యామ్నాయం చూపించకుండా ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ప్రత్యామ్నాయం ఉంది, ఖచ్చితంగా ఉంది. దానికోసమే మేము ఒక కమిటీ కూడా పెట్టాము అక్కడ ఇప్పుడు బేగంపేటలో.
అంటే ఆల్రెడీ తొలగించేసి అప్పుడు ప్రత్యామ్నాయం గురించి చెప్తున్నారు.
లే లే, ఇప్పుడు నెక్స్ట్ అయ్యే చోట్ల ఎక్కడైతే అవ్వబోతుందో ఇవన్నింటి నుంచి నేర్చుకుని మనం ముందర ఎలా చేయాలి అనే ఒక కమిటీ పెట్టి దాంట్లో ట్రాఫిక్ నుంచి, అలాగే లా అండ్ ఆర్డర్ నుంచి, జిహెచ్ఎంసీ నుంచి అండ్ లోకల్ పీపుల్ బిజినెస్ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. ఆ కమిటీలో డిసైడ్ చేసుకుని ఏ రోజు తీయాలి, ఏం చేయాలి, what is the option, ముందరికి వెళ్తాం. ఒక మాట చెప్పండి, ఎవరన్నా ఎంకరేజ్ చేస్తున్నారు, ఎవరన్నా రూల్ బ్రేక్ చేస్తున్నారు అనుకోండి, దానికి ప్రత్యామ్నాయం ఏంటి?
ఓకే, గవర్నమెంటే వాళ్ళకి లైసెన్స్ ఇచ్చింది.
That's what I'm saying. They